Hi friends, welcome to Village Bull Race channel. Shri Shri Narapura Swami Venkateswara Swami తిరునాళ్ళ సందర్భంగా రేపు అనగా 18వ తేదీ, 19వ తేదీన, 18వ తేదీన న్యూ కేటగిరీ, 19వ తేదీన సీనియర్స్ పందాలు జరిగించడం జరిగిందండి. ఈ బండ వచ్చేసి సీనియర్స్ విభాగానికి సంబంధించినటువంటి బండ 19వ తేదీన అండి. ఇది సీనియర్స్ విభాగం బండ అండి. హాయ్ అన్న. అన్న, వెయిట్ తెలియదన్న, నేను కామెంట్లు ఇస్తా అన్న, మీకు కనుక్కొని వెయిట్ కామెంట్ ఇస్తాను అన్న. బండ బరువు ఎంత ఉంటుందన్న తెలుసా అన్న? బండ బరువు, బండ బరువు, బరువు.
బరువా? ఇది ఎంత ఉంటుందంటే ఒక 18 అడుగులు ఉంటుంది కదా. 18, 19 అడుగులు ఉంటే అప్పటికి అది లెక్క వేసుకోవాలి.
2 క్వింటాలు ఉంటుందా? 2000, 20 క్వింటాలు ఉంటుందా?
ఆ? 2000 ఉంటుందా? 1 టన్ను, 2 టన్నులు ఉంటుందా?
ఉంటుంది. 2 టన్నులు అన్న. రేపు కేటగిరీ అన్న. హాయ్ అన్న, భరత్ కుమార్ అన్న, బాగున్నా అన్న, మీరు బాగున్నారా? రేపు కేటగిరీ అన్న, మన్నాడు సీనియర్స్ అన్న.
ఈ బండ.
ఈ బండి వచ్చేసి న్యూ కేటగిరీ బండి అన్న.
ఇది న్యూ కేటగిరీ ఇది.
ఇది న్యూ కేటగిరీ బండి అన్న. రేపు 18వ తేదీన ఇది న్యూ కేటగిరీ.
1.5 టన్ను ఉంటుందా? ఉంటుందిలే.
ఈరోజే వచ్చా అన్న. హాయ్ గోపిరెడ్డి అన్న.
బాగా వచ్చిందా? నేను
చూపిస్తా అన్న. సీనియర్ బండ ఫస్ట్లోనే చూపించాను అన్న, ఇంకా తినలేదన్న, ఇప్పుడు చూపిస్తున్నది అన్న సీనియర్ బండ కూడా. ఇది వచ్చి సీనియర్ బండి అన్న.
కమిటీలో పోయి అన్న శివకుమార్ అయితే ఇక్కడ లేడన్న. ఎక్కడున్నాడు? ఇక్కడైతే లేడు, కోర్టు దగ్గర. Thank you అన్న, thank you all.